భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీలో గతంలో 16 ఎకరాల ఉండాల్సిన చింతల చెరువును అక్రమార్కులు కబ్జాలు చేసి నిర్మాణాలు చేపట్టారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అక్రమ నిర్మాణాలు కూల్చివేసి పేదల ఇండ్లకు నీళ్ళు రాకుండా చర్యలు తీసుకోవాలి. బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్ర కామేష్ మాట్లాడుతూ,
అంటే 1987 వరదలు వచ్చినప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు లేకుండా చిన్న రోడ్డు ఉన్నా కూడా ప్రయాణికులు రాకపోకలు జరిగించేది. కానీ ఇటీవల కాలంలో ఏదైతే 16 ఎకరాలు ఉన్నటువంటి చింతల చెరువుని కొంతమంది భూ కబ్జాదారులు ఆక్రమించుకుంటా ఆక్రమించుకుంటా ఇప్పుడు ఈ యొక్క చెరువు ప్రాంతము కేవలం 6 ఎకరాలే మిగిలిపోయింది. ఈ 6 ఎకరాలే ఉండడం వలన ఏదైతే ఈ తూములు కబ్జాలు చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడం వలన ఈ నీళ్లు పోవటానికి లేకుండా ఈ నీరంతా కూడా ప్రధాన రహదారికి చేరుకోవడం వలన ఇటువంటి పరిస్థితులు వచ్చి రాకపోకలు కూడా బంద్ అయ్యే పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. అయినా కూడా అధికారులకు చలనం లేదు, పాలకులకు పట్టింపు లేదు. అక్రమార్కులు ఇచ్చే డబ్బులు తీసుకొని అనుమతులు లేకుండా యథేచ్ఛగా ఏజెన్సీ చట్టాలకు విరుద్ధంగా పంచాయతీరాజ్ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్మాణాలు చేపట్టడం మూలంగా ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. చిన్న చితకా వాళ్ళు 50-100 గజాలలో నిర్మాణాలు చేపించే అధిక నిర్మాణాలు చేస్తుంటా అంటే అత్యుత్సాహం ప్రదర్శించే అధికారులు, బడా వ్యాపారులు, బడా వ్యక్తులు, పెద్ద పెద్ద వ్యక్తులు ఈ యొక్క కబ్జాలు చేసి నిర్మాణాలు చేస్తుంటే చూసి చూడనట్టు వాళ్ళు ఇచ్చే అక్రమార్కులు ఇచ్చే మామూలకు అలవాటు పడి చూసి చూడనట్టు వ్యవహరించడం వలన ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నవి. ఎక్కడైనా కూడా పాలకులు, జిల్లా యంత్రాంగము తక్షణమే స్పందించి ఏదైతే ఈ యొక్క పంచాయతీరాజ్ చట్టాలకు విరుద్ధంగా ఈ తూములను మూసివేసి చెరువుని కబ్జా చేసి ఈ యొక్క ప్రాంతాన్ని కబ్జా చేసి ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైందో దానిని
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.